ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం పెను సంచలనంగా మారడమే కాకుండా ఇప్పుడు న్యాయపోరాటం వైపు మలుపులు తిరిగింది. ఈ విషయంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును తప్పుబడుతూ ముఖ్య న్యాయవాది జాడా శ్రవణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లడ్డూ కల్తీ జరిగిందని చెబుతున్న ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే దీన్ని వాడుకుంటున్నదని ఆయన ఆరోపించారు. ఒకవేళ నిజంగానే కల్తీ జరిగి ఉంటే అందుకు బాధ్యులైన వారిపై ఇప్పుడు ఇప్పటి వరకు ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉన్న అసలు నిజాలను తేల్చు నిగ్గు తేల్చడానికి తాము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తు ఆశ్రయిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాలు ప్రభు భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని ఆయన విస్మరించారు. చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక పవిత్రమైన ప్రసాదంపై ఆరోపణలు చేయడం వెనుక రాజకీయ వ్యూహం ఉందని జాడా శ్రవణ్ అభిప్రాయపడ్డారు. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పడం ద్వారా హిందూ సమాజంలో ఒక రకమైన ఆందోళన కలిగించారని, అయితే దీ దానికి సంబంధించిన ఆధారాలను కోర్టుకు సమర్పించడంలో ప్రభుత్వం విఫలమవుతుందని ఆయన వాదించారు. ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకుని చేస్తున్న దాడి మాత్రమే కాదని, దీనివల్ల తిరుమల పవిత్రత ప్రపంచవ్యాప్తంగా మసకబారిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, తప్పు చేసిన వారు అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా వారిని చట్టం ముందు నిలబెడతానని ఆయన హెచ్చరించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షలపై కూడా జాడా శ్రవణ్ ఘాటుగా స్పందించారు. శాసనసభలో అధికారంలో ఉన్న వ్యక్తులు విచారణ జరిపించి దోషులను శిక్షించాలి, కానీ ఇలా రోడ్డు మీదకు వచ్చి దీక్షలు చేయడం విడ్డూరంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్కు ఇది ఒక రకమైన రాజకీయ షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే న్యాయపరమైన చిక్కులు ఎదురైనప్పుడు కేవలం భావోద్వేగపూరితమైన మాటలు సరిపోవని జాడా శ్రవణ్ గుర్తు చేశారు. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడం ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడమే కాకుండా అసలు పిటి సిట్ విచారణ పారదర్శకంగా జరుగుతుందా లేదా అన్నది తేల్చాలని ఆయన కోరుతున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొనుగోళ్లలో అవకతవకలు ఉంటే వాటిని భయపెట్ట బయటపెట్టడానికి కేంద్ర దర్యాప్తు సంస్థ అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలు కేవలం రాజకీయ నాయకులు కనుసన్నల్లోనే పనిచేస్తాయని, అందుకే అత్యున్నత న్యాయస్థానం పర్యవేక్షణలో విచారణ జరగాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే రోజుల్లో లడ్డూ వ్యవహారం న్యాయస్థానంలో పెద్ద యుద్ధానికే దారితీసేలా కనిపిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం ఈ సవాల్ను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. ఒకవేళ కోర్టులో ప్రభుత్వం చెప్పిన ఆరోపణలకు సరైన సాక్ష్యాలు లేవని తేలితే అది కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బ అవుతుంది. భక్తుల నమ్మకాన్ని కాపాడడం కంటే రాజకీయం పై రాజకీయంగా పైచేయి సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంటే ప్రజలు గమనిస్తూనే ఉంటారని జాడా శ్రవణ్ స్పష్టం చేశారు. ఈ న్యాయ పోరాటం ద్వారా నిజానిజాలు బయటకు వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.